Hi friends, welcome to my channel A to Z Anu make smart. ఈరోజు కార్తీక పురాణం 22వ అధ్యాయం పురంజయుని తీర్థయాత్ర. యుద్ధ అనంతరం పురంజయుడు ఎలా జీవించాడో తెలుపవలసిందని అగస్త్యముని ప్రార్థించాడు జనక మహారాజు. విజయుడైన పురంజయుడు సదాచార సంపన్నుడై యజ్ఞయాగాదులు చేస్తూ ఇంద్రుని వలె రాజపాలన చేస్తూ ప్రకాశిస్తుండేటివాడు. విష్ణుభక్తి వలన సత్వగుణ సంపన్నుడైనాడు. ఏ ఏ కాలములలో విష్ణువుని ఏ ఏ రీతుల ఆరాధించాలో తెలుసుకొని ఆ ప్రకారం శ్రీహరి పూజలు చేస్తుండేటివాడు. ఎక్కడెక్కడ ఏ ఏ క్షేత్రాలలో శ్రీహరిని ఏ రూపుతో వెలిసిన సిద్ధహస్తుడై భక్తవరదుడై ఉన్నాడో యాత్రికులకును మునులను అడిగి తెలుసుకుంటుండేటివాడు. సదాచార సత్పురుషులలో పేరెన్నికగన్న ప్రముఖుడై వర్ధిల్లుతుండేటివాడు. ఏ క్షేత్రానికి వెళ్ళి శ్రీహరిని సేవించుకుందునా అని నిరంతరం పరితపిస్తుండేటివాడు. ఇలా కొంతకాలం గడువగా ఒకనాడు గగనవాణి, రాజా పురంజయ, కావేరీ నది తీరాన శ్రీరంగం అనే పుణ్యక్షేత్రమున్నది. శ్రీరంగనాథుడు అనే పేరుతో శ్రీహరి అక్కడున్నాడు. భక్తజన మహాభీష్ట ప్రదాతయై భక్తకోటిని తరింపచేస్తున్నాడు. భూలోక వైకుంఠముగు శ్రీరంగధామానికి వెళ్ళి శ్రీరంగనాథుని అర్చించు, నీ జన్మ సార్థకమవుతుంది, నీకు విష్ణులోక ప్రాప్తి కలుగుతుందని వివరించింది. ఆ పలుకులకు పులకాంకితుడయ్యాడు పురంజయుడు. రాజభారాన్ని మంత్రులకు అప్పజెప్పి శ్రీరంగం బయలుదేరాడు. మార్గమధ్యంలో ఉన్న చిన్న క్షేత్రాలను దర్శిస్తూ పుణ్యతీర్థాలను స్నాన స్థాన సంధ్యా వందనాలు చేస్తూ దేవతామూర్తులను ఆరాధిస్తూ దానధర్మములను చేస్తూ శ్రీరంగం దిక్కుగా వెళ్ళి కావేరీ నదీ తీరాన్ని చేరుకున్నాడు. స్నాన దాన జప తప హోమాలు ఆరాధనలు భక్తి ప్రపత్తులతో నిర్వహించాడు. కార్తీక మాసం నెల రోజులు అక్కడ నుండి కార్తీక విధులు నిర్వహించి నిజరాజధానికి అయోధ్యకు చేరుకున్నాడు. నిరంతరంగా శ్రీరంగ వాసుదేవ శ్రీహరి లక్ష్మీవల్లభ ఆపదోద్ధారక శ్రీ రంగనాథ అని శ్రీహరిని ధ్యానిస్తూ ఉండేటివాడు. మంత్రులు సామంతులతో సంప్రదిస్తూ రాజ్యాన్ని ప్రజారంజకంగా పాలించేటివాడు. క్రమం క్రమంగా వైరాగ్యం పొంది నిరంతరము హరినామస్మరణ చేస్తుండేటివాడు. వయసు పెరిగింది, వ్యార్ధకం కలిగింది, భక్తి ముమ్మరమయ్యింది. పుత్రుణ్ణి పట్టాభిషిక్తుణ్ణి చేసి పౌత్రాదుల మమకారాన్ని త్రుంచుకొని సర్వం శ్రీహరే అని భావిస్తూ వనప్రస్థాశ్రమం తీసుకుని శ్రీరంగం చేరుకున్నాడు. నిత్య పూజలతో జీవితాన్ని కొనసాగిస్తూ మరణాంతరం వైకుంఠం చేరుకున్నాడు పురంజయుడు. కార్తీక పురాణం 22వ అధ్యాయం రోజు పారాయణ భాగం సమాప్తం. పురంజయుని తీర్థయాత్ర ముక్తి అధ్యాయం సమాప్తం. శివార్పణమస్తు. కార్తీక చరణారవింద దామోదరుని చరణారవిందార్పణమస్తు. సర్వే జనా సుఖినో భవంతస్తు. సన్మంగళాం భవతు మాం. హరి ఓం తత్సత్. Please subscribe and watch my playlist. Thank you.